గీత, ఏం చేస్తున్నావు?
సెల్ చూస్తాం, ఫోటోలు చూసుకున్నాం, మనవడ ఫోటో.
అలా వర్షం వచ్చేస్తుంది లే.
తీసాను బట్టలు.
ఇదిగో చూడు, స్నాక్స్ తెచ్చాను, పాలు.
పాలు ప్యాకెట్లు.
ఒక పెరుగు, రెండు పాలు తెచ్చాను.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కడిగేసి. ఒకటి ఉంచుతాను. ఒకటి ఉంచేసి రెండు కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఏంటి మరమరాలు మిచ్చరా? బజ్జీలు తేలదా?
మిక్చర్.
సరే.
మరమరాలు మిక్చర్.
వర్షంగా ఉందని తెచ్చుకున్నామండి స్నాక్స్. ఏదో ఒకటి తినాలి కదా మరి, రోజు ఏం వండుతాం?
ఎలా ఉందా?
ఎంత ఉందో.
4:30 అయింది కదా. సరే, నువ్వు కూడా వేసుకో.
వేసుకుంటా, ఇదిగో. రెండు ప్లేట్లు పట్టావు కదా అక్కడ.
ఐదు వచ్చి వేసుకున్నావా?
ఇదిగో.
ఎలా ఉందో చూడు, టేస్ట్ చెప్పు.
ఎలా ఉన్నా తినవలసిందే కదా. ఇంకా ఉల్లిపాయలు అన్నీ బాగానే వేసాడు, చూడడానికి బాగుంది. బాగుంది.
వర్షం ఓ పక్కనే, రోజు ఈ టైంకి వచ్చేస్తుంది.
అందుకే బట్టలు తీస్తుంది. పడుకుంటే తడిసిపోతుంది బట్టలు. బాగానే ఉంది. తినేసి టీ పెట్టుకుందాం. బాగుంది చూడడం కదా. తిన్నాక నేను పడుకోలేదు ఈరోజు, పడుకుంటే బట్టలు తడిసిపోతుంది మనం. తీసేసాను ఇలాగా బయటికి వెళ్ళాడికి వర్షం పడుతుంది. తీసేసాను. తీసేసి కాసేపు నడుము వాల్చుకున్నాను, లేకపోతే తడిసిపోతుంది ఈ బట్టలు తీయకపోతే. ఆరిన బట్టలు అంతా తడిసిపోతుంది. ఆ? నైట్ ఎక్కువ బట్టలు లేవు, రెండు ఉతికేసాం కదా ఎక్కువ బట్టలు. వేడ ఇంకా తక్కువే ఉన్నాయి. అందుకే బాగానే ఆరిపోయింది. మధ్యాహ్నం వర్షం. చీరలు పచ్చి చీరలు దాకా ఉతికేసాను. వాషింగ్ మిషన్లో వేయలేదు, మామూలుగా ఉతికేసుకున్నాను. ఆరిపోయింది. ఈ నిన్నటి బట్టలు ఒక జత ఒక రోజు కదా, అందుకు తక్కువ ఉన్నాయి.
అలా మాట్లాడదాంలే అనుకుంటే అలాగ అన్నీ ఎక్కువైపోతాయి.
మాడతట్టాలి, ఇంకా మాడతట్టాలి. ఈ వేళ ఇంకా మాడతట్టవలసినవి ఉన్నాయి.
వేళ తక్కువే ఉన్నది.
ఇదిగో.
అయిపోయిందా టీ?
అయిపోయింది. దాన్ని వేసి తాగి.
టీ తాగేసి పాలకొల్లు వెళ్ళొస్తాను అందుకని.
సరే.
వేడిగా ఉంది.
ఇప్పుడే వడపోసాను, వేడిగా ఉంది. చల్లారబెట్టలేదు, చల్లారిపోద్దని.
సరే.
ఒకటి, 2 గ్లాసులు రాగి పిండి ఉందంటే ఇదిగో 2 గ్లాసులు రాగి పిండి. రాగి పిండికి ఇదిగో సగం శనగపిండి వేయాలి. శనగపిండి కూడా రాగి పిండిలో కలిపేసుకోవాలి. ఇలాగా కలిపితే శనగపిండి అట్టు ఇరగకుండా చక్కగా నీట్గా వస్తుంది.
ఎంత?
ఇదిగో కొంచెం హెల్త్గా వేసుకోవాలి.
వెయ్యి.
స్వీట్ ఎక్కువ తిని కూడా నిండా వేసుకోవాలి.
అలాగే.
సరిపోద్ది. ఇదిగో. అది అంతే. అంటే శనగపిండి వేసుకుంటే ఇలాగా ముక్క అవ్వకుండా వస్తుంది. బెల్లం మీ ఇష్టం, ఎంత కావాలంటే వేసుకోవచ్చు. స్వీట్ తినేది బట్టి, స్వీట్ తినేదాన్ని బట్టి. తింటే ఇంకా ఉడకాలి కదా. తింటే రాగి పిండి తినమంటారు కానీ తింటే మంచిది.
బాగా వచ్చింది.
బాగా వెళ్తుంది. అదిగో హీట్ ఎక్కువ ఉంది ఫ్యాను బాగా.
అట్టుది.
నేను బెల్లం ముక్కలతో తింటాను. అట్టు ఇగో బెల్లం ముక్కలు నంచుకుని ఇగో.
బాగుందా? సరిపోయిందా తీపి?
గ్లాసులు వేసాం కదా, కొంచెం చప్పకుండా మళ్ళీ వేసాం కదా.
ఏం చేస్తున్నా?
ఇదిగో బట్టలు మడతేస్తున్నాను. బట్టలు ఉతికాను కదా, ఇంకా ఉన్నాయి ఇక్కడ చీరలు. ఇదిగో ఇంకా బట్టలు మడతాను. ఇదిగో ఇవి కూడా మడతెట్టేద్దాం కానీ సర్దేసాను, బీరువా సర్దేశాను. ఇంకా ఉన్నాయి కూడా మడతెట్టేస్తే అయిపోద్ది. తర్వాత అలమరలు అవి సర్దుదాం. ఇప్పటి నుంచి మొదలెడితే కానీ మనకి అవ్వవు పండగ పనులు, తర్వాత పెళ్లి పనులు. అందుకే ఇంకా అప్పటికప్పుడు అవ్వవు పనులు. ఆ పక్కన షాపింగ్ పనులు, షికార్లు ఎప్పుడవుతాయి. ఇదిగో బాగుందా చీర? ఎప్పుడుదో ఇది పాత చీర అయినా సరే కొత్త చీరలాగా ఉంటుంది. ఇదిగో ఎన్ని చీరలు, రెండు. ఇవన్నీ పాత చీరలు. ఉతికేసాను, మడతెడతాను చీరలు. మొన్న ఉతికాను కదా నేను కంటున్నా మొన్న తెక్కునేసినప్పుడు చీరలు.
వర్క్ చీరలా?
ఇంకా ఫ్యాషన్ పోయింది. ఇంకా అయినా కొత్త చీరలాగా ఇవి ఎంత బాగున్నాయి. ఇగో బాగుందా? ఇదిగో
కొత్త చీరలాగా ఉంది.
ఎక్కువ కట్టలేదు, 4 సార్లు కట్టాను. 4 సార్లు, 5 సార్లు, 5 సార్లు. అవి వర్క్ చీరలు బయటకు కట్టుకునేదాన్ని అప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని కదా మరి, అప్పుడు వాడేదాన్ని. ఇప్పుడు ఇంక ఇంట్లోనే కదా, ఇంకా ఈ వీడియో షూటింగ్లు తప్ప ఇంకా ఎక్కువ బయటికి వెళ్ళట్లే కదా, ఇప్పుడు వెళ్దాం. నాకు బస్సు ఫ్రీ కదా, నీకు ఒక్కడికే టికెట్. చక్కగా మావుళ్ళమ్మ గుడికి, ఆయన వెళ్ళి వినాయకుడి గుడికి, పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి గుడికి, ఈ కార్తీక మాసం అంతా చక్కగా తిరగచ్చు గుళ్ళు. బాగున్నాయి చీరలు. డైలీ యూజ్.
కొత్త చీరలాగా ఉన్నాయి.
ఇది కొత్తది చూడండి, అన్ని వర్క్ చీరలే. అప్పుడు కొనేసాను వర్క్ చీరలు ఫ్యాషన్ అప్పుడు. ఇప్పుడు ఇంకా కట్టుకుంటలే కదా ఎవరన్నా అయినా సరే, ఇంకా మరి కొనుక్కున్నాక పడేయలేము కదా. Godavari Village Life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి చీరలు, వర్క్ చీరలు. మా Godavari Village Life channel చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.